ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఓం న్యూస్ కు స్వాగతం.
ఈర్లపల్లి తాండాకు సంబంధించిన రవి నాయక్ అనే రైతు, ఆయనకు రెండున్నర ఎకరాల పొలం ఉంది. పోయిన సంవత్సరం రెండు బోర్లు వేసి బోర్లు పడక అప్పుల పాలయ్యిండు. ఈ సంవత్సరంలో పత్తి వేసి ఒకసారి పత్తి వేస్తే పత్తి మొలకలు మొలవలేదు, మళ్ళీ రెండోసారి పత్తి వేసిండు. ఈ రకంగా పూర్తి అప్పుల పాలై ఏం చేయాలో తెలియక పాయిజన్ తీసుకొని ఆత్మహత్యకు పూనుకోవడం జరిగింది. మరి ఆయన పాయిజన్ తీసుకున్న తర్వాత కుటుంబ సభ్యులు చూసి జడ్చర్ల ప్రభుత్వ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. ఎంత దురదృష్టం అంటే, ఈ ప్రభుత్వ పాలన ఎంత భయంకరంగా ఉందంటే, ఎంత అసమర్థంగా ఉందంటే, మరి ఆ రైతును జడ్చర్లలో ఇక్కడ మేము ట్రీట్మెంట్ చేయలేము, మా తాన స్టాఫ్ లేదు, మీరు మామనాడు తీసుకెళ్ళండి, మామనాడు పంపించడం జరిగింది. మామనాడు తీసుకెళ్ళిన తర్వాత అప్పటికే లేట్ అయింది. జడ్చర్లనే వంద పడకల ఆసుపత్రిలో ఫుల్ స్టాఫ్ ఉండి అక్కడే ట్రీట్మెంట్ ఇస్తే ఆ వ్యక్తి ఈరోజు బతికేవాడు. ఆ రోజు మా ప్రభుత్వంలో మన ఇక్కడ నేను వంద పడకల ఆసుపత్రి సాంగ్ చేపించిన దీని కొరకు. మరి ఇప్పుడున్న అసమర్థ ప్రభుత్వం, ఈ చేతగాని దద్దమ్మ ఎమ్మెల్యే అక్కడ స్టాఫ్ తీసుకురాక, వంద పడకల ఆసుపత్రి సరిపోయిన స్టాఫ్ లేక ఆ వ్యక్తికి అక్కడ జడ్చర్ల ప్రభుత్వ ఆసుపత్రి వంద పడకల ఆసుపత్రిలో ట్రీట్మెంట్ అందక ఈరోజు చనిపోవడం జరిగింది. బాధాకరం ఏంటంటే మామనాలో పోతే అక్కడ ట్రీట్మెంట్ లేదు, వాళ్ళు హైదరాబాద్ రిఫర్ చేసిండ్రు. నిమ్స్ హాస్పిటల్కి పోతే అక్కడ దాదాపు గంట గంటన్నర బయట వెయిట్ చేసిండ్రు, అక్కడ ట్రీట్మెంట్ జరగలేదు. అక్కడ నుంచి గాంధీ హాస్పిటల్ తీసుకెళ్ళిండ్రు, అక్కడ తీసుకెళ్ళిన తర్వాత అక్కడ చనిపోవడం జరిగింది. ఈ సంఘటనలో రెండు అంశాలు కూడుకొని ఉన్నాయి.
ఒకటి, అసమర్థ ప్రభుత్వ పాలన వల్ల రైతులంతా గోసపడతా ఉన్నారు, రైతులంతా అప్పుల పాలవుతా ఉన్నారు. రాష్ట్రం మొత్తం మీద రోజుకొక యావరేజ్గా రోజుకొక రైతు ఆత్మహత్య జరుగుతూ ఉంది. మరి అది అట్లాగే ఈ రైతు కూడా అప్పుల పాలై తోచని పరిస్థితిలో ఆత్మహత్యకు పాల్గొనడం జరిగింది. ఇది ఒక వంతు అయితే, మరి ఇక్కడ చేతగాని దద్దమ్మ అసమర్థ ఎమ్మెల్యే ఉండడం వల్ల ఎప్పుడో సంవత్సరం రెండు సంవత్సరాల కిందనే గెలిచిన ఎంబడే రెండు నెలలకే వంద పడత ఆసుపత్రిలో స్టాఫ్ తీసుకొస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఆయన గొప్పగా అసెంబ్లీలో కూడా మాట్లాడే స్టాఫ్ లేదని. మరి అయినా ఇప్పటి వరకు రెండు సంవత్సరాలు అయితే కూడా వంద పడకల ఆసుపత్రిలో స్టాఫ్ లేక ఈరోజు వ్యక్తికి ట్రీట్మెంట్ అందక అతను చనిపోవడం జరిగింది. ఇది కేవలం పూర్తి స్థాయిలో ప్రభుత్వ బాధ్యత వహించాలి. ఈ హత్యకు పూర్తిగా ప్రభుత్వం మరియు ఇక్కడ చేతగాని దద్దమ్మ అసమర్థ ఎమ్మెల్యేనే బాధ్యుడు. ఎందుకంటే ఈ అసమర్థ ఎమ్మెల్యే చేతగానితనం వల్ల ఈ హాస్పిటల్లో స్టాఫ్ లేనందున, డాక్టర్లు సరిగ్గా లేనందున అవసరమైన ట్రీట్మెంట్, ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ అందించక ఆ రైతు చనిపోవడం జరిగింది. మరి అతను ఎంబడి అడ్మిట్ చేసుకొని స్టమక్ వాష్ చేసి ట్రీట్మెంట్ సరిగ్గా ఇచ్చుంటే ఆ వ్యక్తి బతికేవాడు. ఈ ప్రభుత్వం ఈ హాస్పిటల్ అంతా కూడా నిర్లక్ష్యం చేయడం జరుగుతూ ఉంది. ఏ హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్కి పోతే మందులు లేవు, డాక్టర్ లేరు, ట్రీట్మెంట్ చక్కగా లేదు, ఏదో చేతులు దులుపుకుంటూ దులుపుకుంటా ఉన్నారు. గతంలో మా ప్రభుత్వంలో నేను హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు కానీ తర్వాత కానీ ఎక్కడ కూడా పేషెంట్ను రెఫర్ చేయొద్దని ఒక రూల్ పెట్టింది. ఎందుకంటే పోయిన హాస్పిటల్ని ట్రీట్ చేయాలి ముందు, అక్కడ కానప్పుడే రెఫర్ చేయాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితి రెఫర్ చేసి చేతులు దులుపుకుంటా ఉన్నారు. ఈ రోజు రవి నాయక్ మరణానికి పూర్తి స్థాయిలో బాధ్యత వహించాలి ప్రభుత్వం, మరి ముఖ్యంగా ఈ అసమర్థ ఎమ్మెల్యే. మరి వారికి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఆ కుటుంబం అప్పుల పాలైంది. ఆ కుటుంబానికి ఎటైతే ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారో యాభై లక్షల ఎక్స్గ్రేసియా వాళ్ళకి ప్రకటించాలి, వాళ్ళకి ఆర్థిక సాయం అందించాలి కావచ్చు. ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. నిజంగా కూడా ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందనేది ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. ఒక్కదికు యూరియా కొరత, రైతులంతా ఇబ్బంది పడతా ఉన్నారు. యూరియా అందించలేని దద్దమ్మలి ప్రభుత్వం, యూరియా లేదు, సకాలానికి బంద్, విత్తనాలు సరిగ్గా ఉండవు, రైతు బంద్ అయ్యారు, కరెంటు చక్కగా ఉండదు, ఏది కూడా పూర్తిగా వ్యవసాయ రంగాన్ని మళ్ళీ పాత రోజులు అంటే పాత రోజులు వచ్చినాయి. ఆ రోజే కేసీఆర్ చెప్పింది క్లియర్గా, మీరు పొరపాటు చేసి ఈ కాంగ్రెస్ వీళ్ళు తెచ్చుకుంటే వాళ్ళు అన్నిటికీ రామ్ రామ్, రైతు బంధుకు రామ్ రామ్ అని కూడా ఆ రోజే చెప్పడం జరిగింది. అన్ని రకాలు ఈరోజు అదే జరుగుతూ ఉంది. కరెంట్ ఉండలేదు, నీళ్ళు వస్తలేవు, అది విత్తనాలు దొరుకుతలేవు, యూరియా దొరకలేదు. మళ్ళీ పాత రోజులు చెప్పులు లైన్లో పెట్టే రోజులు ఈరోజు వచ్చినాయి.
ఇంత దౌర్భాగ్యం చేతగాని ప్రభుత్వాన్ని ఎక్కడ చూడలేదు. మరి ముఖ్యంగా ఈ రోజు రవికి కుటుంబాన్ని పూర్తి స్థాయిలో ఆదుకోవాలి. ఆ కుటుంబానికి మరి యాభై లక్షల పారితోషికం అందించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఈ దద్దమ్మను, ఈ అసమర్థ ఎమ్మెల్యేను ఈసారి డిమాండ్ చేస్తా. మొన్న నేను చెప్పిన నేను నేను మొన్ననే చెప్పిన జడ్చర్లలో వంద పడకల హాస్పిటల్ స్టాఫ్ దేరా దద్దమ్మ అని, అసమర్థుడు అని చెప్పిన. మరి అసమర్థ ఎమ్మెల్యే నిజంగానే సమర్థుడు అయితే గవి ఇడిచిపెట్టి ఏదో సంతకాలు తెప్పించుకుంటా పనికిరాని టైం పాస్ చేసుకుంటా జోకర్ లాగా తిరుగుతున్నాడు ఆయన. నేను ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి అందరం ఇదే పిలుద్దాం, అటు ఇటు కాని ఎమ్మెల్యే, అసమర్థ ఎమ్మెల్యే, అటు ఇటు కాని ఎమ్మెల్యే ఆయన పేరు పెడతాను. నేను బిరుదిస్తున్నా ఇప్పటి నుంచి ఆ ఎమ్మెల్యేకు, శాతగాని దద్దమ్మకు ఎమ్మెల్యేకు అటు ఇటు కాని అనిరుద్ధ్ రెడ్డి, అటు ఇటు కాని ఎమ్మెల్యే అనిరుద్ధ్ రెడ్డి. ఆయనకు అటు ఇటు కానివ్వండి, అటు ఇటు కానివ్వండి మనం గెలిపించుకొని మనం ఎటు కాకుండా అవుతున్నాం. మనం చూస్తా ఉన్నాం, మీరు చూస్తున్నారు ఆ ఎమ్మెల్యే అంటాడు. సార్ ఇప్పుడు రాజకీయ అయిపోతే మళ్ళీసారి మాట్లాడతా, ఈ సందర్భంలో కాదు కాబట్టి ఆ ఎమ్మెల్యే గురించి చాలా మాట్లాడేది ఉంది, చాలా చెప్పేది ఉన్నది. ఆయన పనికిరాని ఈ అల్ల కూడా నవపేటలో ఒకటి కాగితం పట్టుకొని ఎమ్మెల్యే సంతకం పెట్టిండు, ఎమ్మెల్యే సంతకం పెట్టి పిచ్చోడా, ఎమ్మె సంతకం పెట్టి నా పెట్టుకున్న ఫరక లేదురా నాయన, నిధులు అన్నీ ఉన్నాయి, దాన్ని ఏం చేయాలని నేను చెప్తా మీకు. నువ్వే చెప్తావు ఆలయం కూడా సంతకం పెట్టి ఆయనకు రూపాయి రాలే, నేను సంతకం పెట్టినా నాకు రూపాయి రాలే, ఇద్దరికి ఫరకే లేదు. మళ్ళీ పిచ్చోళ్ళలాగా మళ్ళీ అదే చిల్లర మాటలు, అదే దరిద్రం మాటలు, అదే అటు ఇటు కాని మాటలు, అదే గాండ్రు మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు అసమర్థుడివి. ముందు పని మీద వాడు, ప్రజల పని మీద వాడు, స్టాఫ్ తీసుకురా. ఉదండపూర్ వాళ్ళకి పారితోషికం అంది, రైతులేం పడు, యూరియా దొరుకుతలేదు ఇక్కడ రైతులకు. ఆ యూరియా వచ్చినట్టు చూడండి. మా ప్రభుత్వంలో ముందే కేసీఆర్ గారు ప్లాన్గా ఎక్కడ కూడా పది సంవత్సరాలు యూరియా కొరత లేకుండా, ఫెర్టిలైజర్ కొరత లేకుండా చేయడం జరిగింది. మీ చేతగానితనం వల్ల, మీ దద్దమ్మతనం వల్ల, మీ ఈ మీకు పరిపాలన చేతనైతే లేదు, ఈరోజు యూరియా కూడా అందించలేని పరిస్థితి కాబట్టి ఇప్పటి నుంచైనా ప్రజల పట్ల ఉండండి, ప్రజలకు ఎంబడి ఉండండి, ప్రజల పని చేయండి, రాజకీయాలు పక్కకి పెట్టండి, ఈ అవల మాటలు బంద్ చేయండి అని కోరుకుంటూ మరి రవి కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి మా పరంగా, మా పార్టీ పరంగా రైతు కుటుంబానికి యాభై వేలు మేము పారితోషికం పార్టీ పరంగా వాళ్ళకి సపోర్ట్ చేయడానికి, వాళ్ళకి మద్దతు తెలపడానికి యాభై వేలు నా తరఫున పర్సనల్గా ఇస్తా ఉన్నాం మా పార్టీ పరంగా. మరి ప్రభుత్వ పరంగా యాభై లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.